దీని గురించి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను ఎలక్షన్ క్యాంపెయినింగ్ ద్వారా ఎన్నికల ప్రచారంలో ఒకే మాటలో అన్నీ అర్థమయ్యేటట్టుగా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు మాటలు నమ్మటం అంటే పులి నోట్లో తల పెట్టినట్టే అని చెప్పి ఎప్పుడో ఆయన చెప్పాడు. ఇవాళ ప్రజలు కూడా చర్చించుకుంది అదే విషయం మీద. ఎందుకంటే మాటలు చూస్తే కోటలు దాటి వెళ్ళాయి, పనులు చూస్తేనేమో మరి గడప కూడా దాటట్లేదు. ఆ పరిస్థితిలో ఇవాళ కూటమి ప్రభుత్వం గొప్పలు ఏ అయితే చెప్పుకుంటున్నారో ఆ చెప్పుకునే మాటలకి చేసే విధాయకానికి ఏ మాత్రం సంబంధం లేకుండా ఉంది. రెండో విషయం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది అబద్ధాల పునాదుల మీద ఏర్పడ్డ ప్రభుత్వం. ప్రతిదీ అబద్ధం, ప్రతిదీ అబద్ధం. ఏ చంద్రబాబు నాయుడు అయితే 14 లక్షల కోట్ల 14 లక్షల వేల కోట్ల అప్పులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి అన్నారు, ఆ చంద్రబాబు నాయుడే స్వయాన అసెంబ్లీలో 6 లక్షల చిల్లర కోట్లే ఉన్నాయి అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదేదో చెప్పారు అప్పట్లో. 32,000 మంది సెంట్రల్ ఇంటెలిజెన్స్ నాకు రిపోర్ట్స్ ఇచ్చినాయి, 32,000 హ్యూమన్ ట్రాఫికింగ్కి గురయ్యారు, మహిళలందరూ అదృశ్యమైపోయారు అని చెప్పారు. ఆయనే మళ్ళీ ఎమ్మెల్సీ శాసన మండలిలో మళ్ళీ అసెంబ్లీలో చెప్పడం జరిగింది, కేవలం 42 మంది మాత్రమే వెళ్ళిపోయారు, తప్పిపోయారని చెప్పి. ఇలా ప్రతిదీ కూడా ఒక బూటకం, ఒక అబద్ధం, దీని మీదే వీళ్ళ వ్యవహారం మొత్తం జరిగింది. అలాగే ఇంకోటి కూడా చెప్పారు, వైఎస్ఆర్
కానీ ఒకటి సార్, మరి ప్రతిదీ ఇప్పుడు అబద్ధం భూతద్దం అన్నారు. మరి అంత భూతద్దంలో చూసినప్పుడు మొన్న దాని ఇంపాక్ట్ అనేది మొన్న ఎలక్షన్స్లో చాలా భారీగా పడింది. మీరు ఎందుకు వాటిని తిప్పి కొట్టలేకపోయారు, తిప్పి చెప్పుకోలేకపోయారు మీ పార్టీ?
ఎలక్షన్స్లో హామీలు ఇచ్చారు, ఇంకా నెరవేర్చలేదు కదా. ఇప్పుడు హామీలు ఇచ్చారు, హామీలు ఇచ్చి ఇప్పుడు ఎంతవరకు అమలు పరుస్తున్నారని చూస్తే అసలు ఎక్కడ కూడా చెప్పిన మాటలకి చేసిన మరి వాళ్ళే చెప్పారు. ఏమని చెప్పారు? అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళకే ఇస్తున్నాడు, మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. మరి ఇవాటి వరకు అమ్మఒడి గురించి ప్రస్తావన లేదు. ఇదిగో ఆగస్టు 15కి వస్తుంది ఫ్రీ బస్సు, ఇదిగో సంక్రాంతికి వస్తుంది, ఇదిగో అదిగో వస్తుందని చెప్పి చెప్పారు. ఫ్రీ బస్ వాళ్ళు చెప్పింది, మరి అది అమలు చేశారా? అలాగే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల దాకా వయసు ఉన్నటువంటి మహిళలకు ప్రతి ఒక్కళ్ళకి ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి 1500 చెప్పిన ప్రతి నెల అకౌంట్లో వేస్తామన్నారు, వేస్తున్నారా? 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి 20 లక్షల ఉద్యోగాలు వచ్చి స్వల్పకాలమే అయింది కాబట్టి సరే అది పక్కన పెడితే, మరి ఎవరైతే ఉద్యోగం ఇవ్వలేకపోయామో నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులకి వృత్తి 3000 3000 రాగానే ప్రభుత్వం ఏర్పడంగానే చేస్తామన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈ 7 నెలల్లోనే ఒక సునామీలాగా వీళ్ళ మీద వ్యతిరేకత ఏర్పడింది.
అంటే సార్ మీరే అన్నారు కదా ప్రభుత్వం ఏర్పడి స్వల్పకాలం అవుతుంది అంటున్నారు, మరి ఎదురు చూడాలి కదా.
వాళ్ళు చెప్పిందే కదా, ప్రభుత్వం ఏర్పడ్డ 100 రోజుల్లో మేము హామీలన్నీ అమలు చేసి చూపిస్తామన్నారు. అలాగే ఇంకోటి కూడా చెప్పారు, బీసీలు ఎవరైతే మైనార్టీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీలు కానీ వీళ్ళు ఎవరైతే 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి నెల నెల 4000 పింఛం ఇస్తాం.
మరి ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు. ఏంటంటే ఏదో చంద్రబాబు నాయుడు ఇంకా ఏదో పెద్ద వయసులోకి వెళ్ళారు, ఇప్పుడైనా కానీ మారి ఒక మనిషిలాగా కరెక్ట్గా నిజాలు చెప్తారేమో అబద్ధాలు చెప్పకుండా అని చెప్పి మళ్ళీ కూడా పులి నోట్లో తలపెట్టారు. మళ్ళీ కూడా అదే మోసం. ఎప్పుడో పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు ఈయన గురించి, ఈయన నైజం గురించి. ఏమని చెప్పారంటే, ఏ రోజైతే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వాస్తవం మాట్లాడతాడో అతని తల 1000 ఒక్కలైతే అని చెప్పడం జరిగింది. అబద్ధానికి ప్రతిరూపం చంద్రబాబు నాయుడు. అదే మళ్ళీ ప్రూవ్ అయింది, అంతే, వేరేం లేదు.